మనందరం కలిసి పోరాటం చేయాలి, దానికి లాల్ నీల్ ఏకం కావాలి అని గొప్ప సందేశాన్ని ఇచ్చిన ఈ మీటింగ్కి నన్ను పిలిచినందుకు సభాధ్యక్షులు, జిల్లా ప్రజానాట్య నాయకులు శ్రీ రమణ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే జాతీయ సిపిఎం నాయకులు రీసెంట్గా ఎన్నిక కాబడ్డారు పెద్దలు లోకనాథ్ గారికి, అలాగే రాష్ట్ర సిపిఎం నాయకులు శ్రీ జగ్గునాయుడు గారికి, ఇందాక చాలా బ్రహ్మాండంగా మాట్లాడారు అంబేద్కరిస్టులు పెద్ద ఇప్పుడే వెళ్ళాడు ప్రభాకర్ గారికి, అలాగే అనేక మీటింగ్లో మేము కలిసి పాల్గొన్నాం శ్రీ చిరంజీవి గారికి, ఇంకా ఎందరో మహానుభావులు పేరు మన్నించాలి. మీరందరికీ మీ అందరికీ మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. మిత్రులారా, మౌలాలి గారు ఇందాక జెండా కార్యక్రమం మొదలెట్టినప్పుడు ఆయన అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ఎలా పట్టుకుని సేమ్ అంబేద్కర్ గెటప్లో చూపుడు చూస్తే అచ్చు అంబేద్కర్ లా కనపడాడు. ఆ మహానుభావుడు నిజంగా దండం పెట్టాను. ఎక్కడున్నారు సారు దండం. మీరు ఒకటి దయచేసి తెలుసుకోవాలి, మనం ఏ ఊరు వెళ్ళినా ఆ గ్రామాల్లో ధనికులు ఉండే అగ్రవర్ణాలు ఉండే కూడల్లో మహాత్మా గాంధీ గారి విగ్రహాలు మనకు కనపడతాయి. జస్ట్ గూసిగూడతో మన దళితవాడలో మన పేదవాడలో కోటు వేసుకుని అంబేద్కర్ మహానుభావుడు చూపిస్తూ అది మనకు కనపడతాయి. అంటే అక్కడ అర్థం ఏంటి? ధనికవాడలో ఉన్న ధనికులందరినీ, అంటే టాటా బిర్లాని ఆనాడు మహాత్మా గాంధీ అలాగే రిక్వెస్ట్ చేసి కూడా, అలాగే ఓ ధనికులారా, మీ చుట్టూ చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు, దళితులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా మీరు దానం చేయండి, మీతో పాటు వాళ్ళు కూడా బాగుండేట్టు చూడండి అని మహాత్మా గాంధీ గారు చెప్తున్నట్టు అక్కడ మనకు కనపడతాడు. సార్, ఎవరైనా సరుకులు మాట్లాడండి, దయచేసి దయచేసి మాట్లాడండి, సభా మర్యాద కాదు ప్లీజ్. సో మహాత్మా గాంధీ గారు ఏంటండి, మీరందరూ దానం చేయండి ఆ పేదవాళ్ళ గుడిసెలో వాళ్ళకి, దళితులకి, పేదవాళ్ళకి కూడా అని మహాత్మా గాంధీ చెప్తున్నాడు. అదే అంబేద్కర్ మహానుభావుడు చెప్తున్నాడండి, సూటు బూటు వేసుకున్నాడు, ఇలా చెప్తున్నాడు ఆయన. ఓ బడుగు బలహీన వర్గాలారా, ఓ పేదవాళ్ళారా, ఓ దళితులారా, మీ ఆత్మగౌరవం కోసం, ఆత్మాభిమానం కోసం, ఈ సంపద కోసం మీరు కూడా నాకులాగే బాగా చదువుకొని సూటు బూటు వేసుకోవాలి. వేసుకోవడమే కాదు, మహాత్మా గాంధీ చెప్పిన దాన ధర్మాలు మనకొద్దు, ఎవరు వాడు దానం చేసేవాడు, this is our right, ఇది మన సంపద, ఇది మన హక్కు, ఇది మన రాజ్యాంగం కల్పించిన హక్కు అని చెప్పాడు Babasaheb Ambedkar. That is the greatness of Babasaheb Ambedkar. ఆయన ఎంత గొప్పవాడంటే మిత్రులారా, మీరు నమ్మండి. మీకు తెలుసా, మన భారతదేశపు ఎన్నికల్లో మనం వేళ వస్తున్న ఓటుకి రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు కూడా వెళ్ళాయి. ఈ ఓటుకి డబ్బు నోటు అనేది పుట్టింది ప్రప్రదంగా మహారాష్ట్రలో. బాబాసాహెబ్ అంబేద్కర్ కన్నా పార్లమెంట్లో ఒక ఎంటర్ అయితే, ఆయన ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా అయితే దేశం మొత్తం సామాన్య ప్రజల చేతుల్లోకి పోతుంది, మనందరం ఏమైపోతాం అగ్రవర్ణాలతో కలిసి ఆనాడే జవహర్లాల్ నెహ్రూ గారి కుట్రతో ఓటుకి పది రూపాయలు ఇచ్చి మహారాష్ట్రలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఓడించారు. మహానుభావుడు రెండు సార్లు ఓడిపోయాడు అంబేద్కర్ మహానుభావుడు, నమ్ముతారా? అంబేద్కర్ మహానుభావుడు జనరల్ ఎలక్షన్ మూడు సార్లు రెండు సార్లు ఓడిపోతే ఈ మహానుభావుడు సేవలు కావాలని అక్కడి నుంచి వెస్ట్ బెంగాల్ నుంచి అయినా చివరికి ఒక ఎంపీగా ఎంటర్ అయ్యి న్యాయశాఖ మంత్రి అయ్యాడు. మిత్రుల.